హాయ్ ఫ్రెండ్స్, దసరా రోజు పాలపిట్టని ఎందుకు చూస్తారో మీకు తెలుసా? పూర్వం పాండవులు జూదం ఆడి రాజ్యాన్ని కోల్పోయాక కౌరవుల పాండవుల మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం అరణ్యవాసం, అజ్ఞాతవాసం చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ రెండు ముగించుకుని రాజ్యానికి తిరిగి వస్తుండగా పాండవులకు దారిలో పాలపిట్ట కనిపించిందని చెప్తుంటారు. అలా పాండవులు అరణ్యవాసం, అజ్ఞాతవాసం ముగించుకుని తిరిగి వచ్చిన రోజునే విజయదశమి. అయితే ఈ రోజు వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు పాలపిట్ట కనిపించడం మూలానే అనంతరం జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో విజయం సిద్ధించిందని నమ్ముతారు. అలా దసరా రోజున ప్రత్యేకంగా పాలపిట్టను చూస్తే జీవితంలో తలపెట్టిన పనుల్లో విజయం పొందుతారని నమ్మకం. దసరా రోజున జమ్మి చెట్టుకి ఎందుకు పూజ చేస్తారో తెలుసా? పాండవులు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీ దగ్గర దాచి వెళ్తారు. తమరు వచ్చేదాకా ఆ ఆయుధాలని రక్షించమని జమ్మి చెట్టుని కోరతారు. అయితే అరణ్యవాసం ముగించుకొని పాండవులు తిరిగి వచ్చాక జమ్మి చెట్టుకి పూజ చేసి ఆయుధాలను తీసుకుంటారు. పూజ చేసి ఆయుధాలు తీసుకున్నందువలనే పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో గెలిచారని, జమ్మి చెట్టుకి పూజ చేస్తే మంచిదని దసరా రోజు జమ్మి చెట్టుకి పూజ చేస్తారు. దసరా రోజు పాలపిట్టని ఎందుకు చూస్తామో తెలుసుకున్నాం కదా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.